ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి? హిందూ సనాతన ధర్మంలో ఆరోగ్యం కోసం, ఆనందం కోసం, సౌఖ్యం కోసం కొన్ని పద్ధతులను జీవన విధానంలో ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అలాంటి వాటిల్లో మనం నుదుటిన కుంకం లేక తిలకం ధరించడం, విభూది ధారణ, గంధధారణ, కాటుక పెట్టుకోవడం, గోరింటాకు పెట్టుకోవడం, కాళ్ళకి పసుపు రాసుకోవడం అలాంటివి ఎన్నో ఉన్నాయి. ఆయుర్వేదం ప్రకారం గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఒంటిలో ఉన్నటువంటి ఉష్ణాన్ని తగ్గించి ఆరోగ్యానికి ఆరోగ్యము ప్లస్ అందంగా కూడా కనపడుతుంది. ఆషాఢం రాగానే ఇప్పటికే చాలామంది ఆడవాళ్ళు తమ చేతికి గోరింటాకు పెట్టుకొని మురిసిపోతూ ఉంటారు. అసలు గోరింటాకు ఎందుకు పెట్టుకుంటారంటే మన వాతావరణం ప్రకారం ఆషాఢంలో వర్షాలు పడుతుంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారుతుంది. అంతేనా, సూక్ష్మక్రిములు కూడా పెరిగి అంటువ్యాధులు వ్యాపించే ప్రమాదం ఉంది. అయితే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు. దీంతో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. సో గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అందుచేత రోగ నిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెప్తారు. అందుకే అంటారు ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయని చెబుతారు. అందుకే అమ్మాయిలంతా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. మన సంస్కృతిలో పడుచమ్మాయిల చేతులకి గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడు అని చెప్తూ ఉంటారు కదా. అలా ఏళ్ల నుంచి వస్తున్న సాంప్రదాయాల్ని ఇప్పటికీ చాలామంది మహిళలు పాటిస్తూనే ఉన్నారు. గోరింటాకుని అలంకరించుకోవడంలో ఆక్యుప్రెసీ థెరపీ ఉంటుందని కూడా చెప్తున్నారు. మన శరీరంలో నాడులన్నీ వేళ్ల చివరలో అంతమవుతాయి. అక్కడి నాడులను చల్లబరిస్తే శరీరం అంతా చల్లబడుతుంది అని దీని సారాంశం. దీన్ని దృష్టిలో పెట్టుకొని అనాదిగా మహిళలు కాళ్ళు, చేతి వేళ్ళు, అరచేతి పాదాలకు గోరింటాకు పెట్టుకోవడం కనిపిస్తుంది.
గోరింటాకుని ముద్దలుగా చేసి వేళ్లకు పెట్టడం వలన వాటి కొత్త అందం వస్తుందనేది కాదనలేని నిజం. కొందరు దిష్టి కోసం కూడా గోరింటాకును పెట్టుకుంటూ ఉంటారు. పాస్ట్ కల్చర్లో పడిపోకుండా ఓల్డ్ is gold అంటూ ఈ ఆనవాయితీని చాలామంది కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. గోరింటాకు పెట్టుకోవడంలో వచ్చే అందం మెహందీ పెట్టుకుంటే వస్తుందా చెప్పండి? గోరింటాకు ఆకులని తుంచి మిక్సీలో వేసి దాంట్లో కొంచెము వక్క, కొంచెం నిమ్మరసం కొంచెం కలిపి మిక్సీ చేస్తే ఎర్రగా పండే గోరింటాకు రెడీ అవుతుంది. కొంతమంది దీంట్లోనే ఇంకొన్ని పదార్థాలను కూడా యాడ్ చేస్తారు. ఈ చక్కటి గోరింటాకుని కాళ్ళకి, చేతులకి, గోళ్ళకి అప్లై చేసుకోవడం వల్ల గోళ్ళలో ఉండే పుచ్చులు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే అవి తగ్గుతాయి. కాళ్ళకి, మడిమలకి, కాళ్ళ పగుళ్ళు అవన్నిటికీ ఉపశమనం కలుగుతుంది. అందుకనే గోరింటాకు పెట్టుకోవడం ఆడవాళ్ళకి ఎంతో మంచిది.